Hello hi, this is Aaru's kitchen. Welcome to the our channel world famous kitchen food. Today prepare to majjiga. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇది చాలా హెల్దీ కూడా. కాబట్టి అందరూ ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ సమ్మర్లో చాలా బయట సమ్మర్ అనేది చాలా హీట్గా ఉంటుంది. ఈ హీట్ మనం తగ్గించుకోవాలంటే ఇలాంటి మజ్జిగని ఒక్కసారి ట్రై చేస్తే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మనం ఒక కప్పు పెరుగుని తీసుకోవాలి. అలా ఒక కప్పు కర్డ్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనం కొద్దిగా సన్నగా తరిగినటువంటి మిర్చిని వేసుకోవాలి. తర్వాత మనం చాలా శుభ్రమైనటువంటి చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీరని తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే చాలా ఫ్రెష్గా ఉన్న వాటితో చేసుకుంటేనే మజ్జిగ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకొరకే నేను ఇలా చెప్తున్నాను. తర్వాత ఇలా ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీరని తీసుకొచ్చుకొని మనం చిన్నగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను కొత్తిమీరని పుదీనా ఆకులని కడిగేసుకొని ఇందులో యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసేసుకొని అందులో కాస్త సాల్ట్ని యాడ్ చేయండి. ఇక ఈ ఫ్లేవర్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా. తర్వాత దీనిని మిక్సీలో వేసుకొని తీసేస్తే సరిపోతుంది. మనకి ఇలా ప్రిపేర్ అయిపోయింది. ఆ తర్వాత అందులో కాస్త వాటర్ని యాడ్ చేయండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇంతేనండి, ఇది ప్రిపేర్ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ మీకు తాగాలనిపిస్తుంది. మీ ఇంట్లో మీ పిల్లలకి కానీ మీ హస్బెండ్ కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ తాగాలి అని అంటారు. కాబట్టి ఇది ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూసారుగా, మనకు మజ్జిగ అనేది ప్రిపేర్ అయ్యింది. పెద్దవారైతే ఇలా పూర్తిగా డ్రింక్ చేసేస్తారు, కానీ పిల్లలు మాత్రం ఇలా తాగడానికి ఇష్టపడరు. మరి వారి కోసం ఇలా మనం పిల్లల కోసం ఎలా ప్రిపేర్ చేయాలి, పిల్లలు ఎలా ఇష్టపడి తాగాలి అంటే వారి కోసం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి మజ్జిగని మనం వడపోసుకోవాలి. చూసారుగా ఎలా ఉందో మజ్జిగ అనేది ఇలా మనకు పూర్తిగా ప్రిపేర్ అయిపోతుంది. పెద్దవారైతే చక్కగా ఇలే ఇలాగే తాగేయండి. ఎందుకంటే మనకు ఇందులో వేసినటువంటి ఆకులు అనేటివి చాలా హెల్త్ పరంగా చాలా చాలా హెల్దీ కాబట్టి పెద్దవాళ్ళు చక్కగా ఇలా తాగేస్తేనే మనకు ఆరోగ్యంగా ఉంటాము. చూసారుగా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఆ తర్వాత మనం పిల్లల కోసం అంటే కాస్త ఇలా వడపోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారుగా ఎలా చేసేస్తున్నానో, ఇలా చేసేసుకోండి. ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వడపోస్తే ఇలా మనకు సాఫ్ట్గా నీట్గా కనిపిస్తుంది. పిల్లలు చూడ్డానికి ఇందులో ఏమీ కనిపించవు, సాఫ్ట్ డ్రింక్లా కనిపిస్తుంది. కాబట్టి మనం ఇలా కనుక ఇచ్చేస్తే వెంటనే పిల్లలు చకచకా తాగేస్తారు. పిల్లలకి ఇచ్చే ముందు ఖచ్చితంగా మనం ఫ్రీజ్లో ఉంచి మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే కూల్గా ఉంటేనే పిల్లలు ఇష్టపడతారు. కాబట్టి ఇలా ఒక వన్ అవర్ పాటు మనం ఫ్రిడ్జ్లో ఉంచి పిల్లలకు తాగిస్తే చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఇది ఇంకా బిర్యానీ రైస్లో వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది.